కలియుగంలో 5000 పిమ్మట అధర్మము రాజ్యం మేలను, వాయు వసతులు లేకుండా పోయాను. అదేవిధంగా ఈర్ష్యలు, ద్వేషాలు, స్వార్థాలు పెరిగాను. అదేవిధంగా ఎడారి మతాలు పెరిగిపోయాను. కలియుగంలో పాపాలు పెరిగిపోయాను. నా రాకక ముందర ఈశాన్య ప్రాంతంలో విషమగాలి పుడతాది. కోడంగా చెప్పి కోటి మంది తగిలి తగిలి కోడిలాగా దూకి చచ్చిపోయాను. అదేవిధంగా కరోనా వైరస్ ఇంజక్షన్ ఏపించిన వారికి కూడా గర్భ క్యాన్సర్ వస్తూ ఉంది, హార్ట్ స్ట్రోక్ వస్తూ ఉంది, కిడ్నీ ఫెయిల్ అయిపోతా ఉన్నాయి. ఇవన్నిటికి కూడా కారణము చేసిన పాపాలు పుణ్యాలు బట్టి ఆధారపడి ఉంటుంది. వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన కాలజ్ఞానం ప్రకారంగా అక్షరము సత్యము జరిగాను. నా భక్తులు జోడు పుష్పాలు అయ్యాను. ఎవరైతే ధర్మంగా ఉంటారో, ఎవరైతే నీతి నిజాయితీగా ఉంటారో నా భక్తుల్ని ఎల్లప్పుడూ కాపాడును గాక. గోమాతని రక్షించేవారు, గోవుని కాపాడేవారు, ధర్మ కార్యక్రమాలు చేసేవాళ్ళు, పుణ్య కార్యక్రమాలు చేసేవాళ్ళు నా భక్తుల్ని ఎల్లప్పుడూ కాపాడునని వీరబ్రహ్మేంద్ర స్వామి వారు క్లుప్తంగా చెప్పి ఉన్నారు. రాబోయే రేపు ఆగస్టు నుంచి మన నెల్లూరు కూడా ప్రమాదం పొంచి ఉంది. కావున భక్తులందరూ కూడా ఇది అర్థం చేసుకొని, నెల్లూరు నేల సముద్రం అంటే మనకు భారీ వర్షాలు కురిసి చెక్ డ్యాములు డ్యాములు నిండి మనకు ప్రమాదం పొంచి ఉంది. అవన్నీ కూడా కలియుగంలో జరగబోయే ప్రళయాలు కూడా స్వామివారు క్లుప్తంగా చెప్పి ఉన్నారు. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఒక ప్రళయం వస్తే ఆ రోజే మనం తలుచుకుంటాం, మళ్ళా మర్చిపోతాం. వీరగురుడు వీర బ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పిన కాలజ్ఞానము అనుసరించి నడవండి, ధర్మంగా బతకండి. లేనివాడికి ఆకలితో ఉన్నవారికి ఆకలి తీర్చండి, ధర్మంగా బతకండి. అక్రమంగా సంపాదించి డబ్బులు కట్టలు కట్టలు సంపాదించి పోయేటప్పుడు ఎత్తుకోపోయేది ఏం లేదు. రోగాలు పెరిగినప్పుడు రోగాలు పాలు కాక తప్పదు. బతికిన 4 రోజులు ధర్మంగా బతకండి. ఇదే వీర బ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞాన హెచ్చరిక. ధర్మంగా నీతి నిజాయితీగా బతికే వాళ్ళకి కష్టాలు ఉండొచ్చు, రాబోయే రోజుల్లో వాళ్ళకి అనుకున్న కోరిక నెరవేరుతుంది. ఇప్పుడు అక్రమంగా సంపాదించి మిద్దెల మీద కట్టొచ్చు, కానీ రాబోయే రోజుల్లో అది భోగాలు పెరిగినప్పుడు రోగాలు కాక తప్పదు. బతికిన 4 రోజులు ధర్మంగా నీతి నిజాయితీగా బతికితే ఆ చేసిన దాన ధర్మాలు పుణ్యాలే మనం కాపాడుతుంది. మర్చిపోవద్దండి. అక్కడ.